కుప్పంలో డెబ్బై ఎనిమిదవ స్వాతంత్ర దినోత్సవం పురస్కరించుకుని కుప్పం కళాకారుడు పురుషోత్తం ప్యారిస్ ఒలింపిక్స్లో మన భారతదేశం తరపున సత్తా చాటిన వారిని విద్యార్థులు, యువత ఆదర్శంగా తీసుకునేలా గుడుపల్లి ఏపీ మోడల్ స్కూల్లో వినూత్నంగా రంగోలీ ఆర్ట్ వేశారు. విద్యార్థులు, యువత అన్ని రంగాలతో పాటు క్రీడా రంగాల్లో కూడా ముందుకు వెళ్లాలని స్వాతంత్ర దినోత్సవాన్ని క్రీడాకారులకు ఈ చిత్రం అంకితం చేస్తున్నట్లు పురుషోత్తం తెలిపారు. ఇప్పుడు సోషల్ మీడియాలో ఈ చిత్రం వైరల్గా మారింది.